తెలంగాణ రాష్ట్రంలో కానివ్వండి, భారతదేశం అంతటా కూడా బీసీల హక్కులు నిర్దాక్షిణ్యంగా నిరాకరించబడుతున్నాయి.
బీసీల వాటా కోసం కూడా పోరాటం చేయాల్సిందిగా మేము ఈ సందర్భంగా బీసీ ఐక్యవేదిక మంచిర్యాల జిల్లా తరఫున బీసీ ప్రజలందరినీ, బహుజనులందరినీ.
ఈరోజు బీసీ ఐక్యవేదిక ఆధ్వర్యంలో వీరనారి, వీర తెలంగాణ పోరాట యోధురాలు చిట్యాల చాకలి ఐలమ్మ గారి 129వ జయంతి కార్యక్రమాన్ని బీసీ బిడ్డలుగా మేమందరం ఘనంగా నిర్వహించుకున్నాము. నాటి వీర తెలంగాణ పోరాటంలో చాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్య, మఖ్దూం మొహియుద్దీన్ లాంటి తెలంగాణ బడుగు జనాలే క్రియాశీలక పాత్ర వహించారు. నాటి దొరల రాజ్యాన్ని కూల్చడానికి ప్రాణాలు అర్పించింది కూడా బీసీ బడుగు జనాలే. కానీ నేటికి తెలంగాణ రాష్ట్రంలో కానివ్వండి, భారతదేశం అంతటా కూడా బీసీల హక్కులు నిర్దాక్షిణ్యంగా నిరాకరించబడుతున్నాయి. కేంద్రంలో ఉన్న ప్రభుత్వం బీసీ జనాభా లెక్కలు తేల్చేది లేనే లేదంటూ తెగేసి చెప్తున్నది. బీసీల జనాభా లెక్కలు సేకరిస్తే దేశంలో కులతత్వం పెరుగుతుందట. ఈ పాలకుల్ని బీసీ బిడ్డలుగా మేమందరం నిలదీసి అడుగుతున్నాం, ఈ గడ్డ మీద బీసీల హక్కులు నిలబడితే ఏం అపరాధం జరిగినట్టు? రాజ్యాంగం చెప్పినట్టు నిజమైన సంక్షేమ రాజ్యం వర్ధిల్లాలంటే బీసీ జనాభా లెక్కలు తీయాలి, బీసీల రిజర్వేషన్లు పెంచాలి, సామాజిక న్యాయం పూర్తిగా అమలైతేనే బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగానికి, బీసీ మహనీయుడు మహాత్మా ఫూలే, సాహురావు మహారాజ్ లాంటి వాళ్ళు చేసిన పోరాటాలకి సార్థకత దక్కుతుంది, నిజమైన రాజ్యాంగం వర్ధిల్లుతుంది. కాబట్టి ఈ పాలకుల తప్పుడు సాకులని బీసీ బిడ్డలు ఒప్పుకునేది లేనే లేదు. రాబోయే రోజుల్లో బహుజన వీరులు చాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్యల స్ఫూర్తితోటి తెలంగాణ గడ్డ మీద దేశవ్యాప్తంగా కూడా బీసీలందరూ తమ న్యాయమైన హక్కుల సాధన కోసం మడమ తిప్పని పోరాటం చేయబోతున్నారు. సత్వరమే పాలకులు బీసీ బిడ్డల మనోగతాన్ని గుర్తించి జాతీయ స్థాయిలో జనాభా లెక్కల్లో భాగంగా కులగణన చేపట్టాలి. ఆ కులగణనలో వచ్చిన అంశాల ఆధారంగా జనాభా నిష్పత్తికి అనుగుణంగా మేమెంతో మా వాటా అంతా నిర్దేశించే రీతిలో బీసీ రిజర్వేషన్లు పెంచాలి. చట్టసభల్లో కూడా బీసీల ప్రాతినిధ్యం పెరిగేలా చర్యలు తీసుకోవాలి. పూర్తిగా సామాజిక న్యాయం ఈ గడ్డ మీద అవతరించే దిశలో దేశవ్యాప్తంగా ఉన్న బీసీ బిడ్డలు మహాత్మా ఫూలే, సాహు మహారాజ్, బాబాసాహెబ్ అంబేద్కర్లతో పాటు తెలంగాణ వీరనారి చాకలి ఐలమ్మ అందించిన పోరాట స్ఫూర్తితో రాబోయే రోజుల్లో ఐక్యంగా పోరాడడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ, చాకలి ఐలమ్మ పోరాట స్ఫూర్తిని ఆమె వారసురాలుగా నిలబెట్టడానికి ఆమె వారసులందరం మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తూ, మరోమారు వీరనారి చాకలి ఐలమ్మకు ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటున్నాము. జోహార్ వీరనారి ఐలమ్మ, జోహార్ వీరనారి ఐలమ్మ, తెలంగాణ అమరవీరులకు జోహార్, తెలంగాణ అమరవీరులకు జోహార్.
బీసీ ఐక్యవేదిక మంచిర్యాల జిల్లా తరఫున వీరనారి చిట్యాల చాకలి ఐలమ్మ జన్మదినం ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ వీరనారి మన చాకలి ఐలమ్మ ఏదైతుందో వరంగల్ జిల్లాలో పుట్టి దొరలకు వ్యతిరేకంగా పోరాటం చేసి, అప్పుడున్న భూస్వాములకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేసి మొత్తం తెలంగాణలో భూసాధన ఉద్యమాన్ని మొత్తంగా నడిపిన సిపిఐ పార్టీ, అప్పుడు మొత్తంగా సాయుధ పోరాటాన్ని నడిపిన సిపిఐలో ఆమె ఒక సభ్యురాలుగా ఉండి మొత్తం ప్రజలకు వ్యతిరేకంగా, ప్రజలకు అనుకూలంగా ఏదైతే బీసీలు ఉన్నారో, బడుగులు, బీసీ బడుగులు ఉన్నారో వాళ్ళ కోసము వీరనారి చాకలి ఐలమ్మ దొరల పెత్తానికి వ్యతిరేకంగా, వెట్టి చాకిరీకి వ్యతిరేకంగా పోరాటం చేయడం జరిగింది. ఈరోజు మనము తెలంగాణలో కూడా ఆమె యొక్క పోరాటాన్ని స్ఫూర్తిగా తెచ్చుకొని బీసీ జనగణనను వెంటనే చేపట్టాలని పోరాటం చేయాలని, చట్టసభల్లో బీసీల వాటా కోసం కూడా పోరాటం చేయాల్సిందిగా మేము ఈ సందర్భంగా బీసీ ఐక్యవేదిక మంచిర్యాల జిల్లా తరఫున బీసీ ప్రజలందరినీ, బహుజనులందరినీ కోరుకోవడం జరుగుతుంది.
బీసీ జనగణన వెంటనే చేపట్టాలి. బీసీ రిజర్వేషన్ వెంటనే పెంచాలి. బీసీ రిజర్వేషన్ అమలు చేయాలి. జోహార్ అమరజీవి చిట్యాల ఐలమ్మ, జోహార్ అమరజీవి చిట్యాల ఐలమ్మ, వీర తెలంగాణ పోరాట యోధులకు జోహార్. వీర.